నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీనివాసరావు సాహు. నేను న్యాచురోపతి డాక్టర్ని అండి అండ్ మర్మకళ నిపుణుని కూడా. నేను గాంధీ హాస్పిటల్, హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ మెట్రో స్టేషన్ దగ్గర ఆరోగ్య రహస్యం ఉంది, అందులో నేను కన్సల్టెంట్గా ఉంటున్నాను. ఈ రోజుల్లోనండి ఎవరిని చూసినా కూడా ఏదో ఒక రకమైన జబ్బులతో బాధపడతా ఉన్నారు. ఈ రోజుల్లో మనం ఎవరిని చూసినా కూడా ఏదో ఒక జబ్బులతో బాధపడతా ఉన్నారండి. జబ్బులు లేకుండా మనం జీవించడం ఎలాగా? దానికోసం మనం ఏదో ఒక న్యూట్రిషన్ సప్లిమెంట్ తీసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇప్పుడు దాకా మనం తీసుకున్నదంతా కూడా గెస్ బేస్డ్ అండి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే న్యూట్రిషన్ సప్లిమెంట్ టెస్ట్ బేస్డ్ వచ్చిందండి. ఏది? జింజినో అని చెప్పేసి స్వీడన్ బేస్డ్ ప్రోడక్ట్. 20 సంవత్సరాల నుండి వీళ్ళు రీసెర్చ్ డెవలప్ చేశారండి. ఇది 18 రకాల బాడీ సిస్టమ్స్ మీద పనిచేస్తాయి. కళ్ళు, స్కిన్, లివర్, హార్ట్ అండ్ చర్మం అండ్ హెయిర్, వీటన్నిటి మీద కూడా పనిచేస్తుంది. ఇది యూరోపియన్ కంట్రీస్లో ఎక్సలెంట్గా ఉందండి. అథ్లెటిక్స్ సూపర్గా యూజ్ చేస్తూ ఉంటారు దీన్ని. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన 15 రోజుల్లో మనకి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది నేను చూశాను. ఎందుకంటే పర్సనల్గా నేను దీన్ని టేకప్ చేశాను. ఈ ప్రోడక్ట్ తీసుకున్న దగ్గర నుండి కూడా మంచి నిద్ర ఉంది. అండ్ ప్రముఖంగా చెప్పాల్సింది ఏంటంటే చాలామంది ఓల్డ్ పేషెంట్ అంటే వయసు రీత్యా పెద్దగా ఉన్న వాళ్ళు జాయింట్ పెయిన్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఈ ప్రోడక్ట్ జింజినో తీసుకోవడం వల్ల జాయింట్ ఇన్ఫ్లమేషన్ నుండి కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి. అండ్ స్కిన్, 85 ఇయర్స్ ఒక ఆవిడకి స్కిన్ అనేది చాలా వరకు లూజ్ లూజ్గా ఉంటే అంతా కూడా టైట్ టైట్ అయిపోయింది. అండ్ విజన్ అనేది ఇంప్రూవ్ అయిందండి. అండ్ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు రెడ్యూస్ అయిపోయింది. సో ఇది ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ ఒకసారి ట్రై చేయండి. Thank you very much.